ఓరు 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 ఐసి నా కొడుక, ఒరిమల్లేకి పోయి ఒరిమల్లో పని అంతా చేసి మన్నాటి దున్ని ఇంత బురద పూసుకుంటారు చూడు, అట్లా పూసుకున్నావురా నువ్వు ఐసుగా. ఒరే ఐసు నా కొడుక, ఎందుకు వై అట్లా పూసుకున్నావు బురద అంతా? నువ్వేమన్నా వరిమడి దున్నేకి వేంటివేంపా? అట్లా పూసుకొని అంత గలీజ్ గలీజ్ పట్టించుకొని వస్తే ఇప్పుడు అసలే రాత్రిపూట నీళ్ళు పోస్తే వణికి వణికి పెడతావు. ఎట్లా పోయి నీతో చేసేది నేను? మన్నులో బాగా చూడు, బాగా ఆరేసుకొని చల్లగుందని ఓ పక్కన చూడు, మన్నుతో ఇసురుతా అంటే పూసుకొని అయినా కూడా లేదంట. అంత నిద్ర మజ్జు నిద్ర నిద్రపోతుంది ఈ నా కొడుకు వీడు. చన్న నా కొడుకు కాదు వీడు. చూడు, రాయితీ వేసినా కానీ లేడంట. వీడికి అసలు భయమే లేదు నేనంటే. ఇంకేం చేయాలా, ఎట్లా పోవాలబ్బా యాదాని వల్ల? ఈ అమ్మ చూస్తా అంటే తుడుచుకో తుడుచుకో తుడుచుకోపా అని పట్టింది. ఎక్కడ నేను పోయేది? పోతాలేమా సామి, అబ్బా అబ్బా అబ్బా, ఎక్కడ పోవాల చెప్పు అని మళ్ళా ఆడబుర్లుతాను చూడు. మళ్ళా బొర్లి మళ్ళా పనుకొని మళ్ళా అదంతా ఈ పక్కన ఆ పక్కన అంతా చూడు ఎట్లా చేసుకుంటుంది. కొంచెం నోట్లే పట్టించుకుండేది, అక్కడిక్కడ అల్లరి చేసేది. ఇట్లా ఈ మన్ను ఈడ ఉండడానికి కారణం ఏమంటే, మా ఇంటికాడ రోడ్డు వేస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు. సో ఇక్కడ పేడ మన్ను లేదు, అంత మట్టితో జేసీబీ నున్నగా తవ్వేసింది. అందుకే దీనికి బాగా ఆనందం అయిపోయింది. ఆ బురదలో మర్రి వరిమడి ఉంది మా ఇంటి పక్కన, ఆ వరిమడి కాడ అంతా దిగుతుంది ఇక్కడ. ఎందుకంటే కప్పలక్కలు అవి ఇవి వస్తాయా, దాంట్లో పట్టుకునేకపోతుంది. ఆ వరిమల్లో నున్నగా పట్టించుకొని వస్తుంది ఆ కాలువ లేకల పోయి. బాబా, ఈ నా కొడుకు ఎంత గబ్బు నా కొడుకు, అస్సలే కుంటి నా కొడుకు వీడు. వీడికి సన్న కొవ్వు లేదు, పోతాడు రంపు రంపు పెట్టుకొని వస్తాడు వీడు. రంపు నా కొడుకు వీడు చూడు, ఊరికే ఎవరో.